వాటర్ అంటే ఎక్కుతుంది కానీ ఇమీడియట్గా అది తగ్గిపోతుంది. ఆ ఫ్యామిలీస్ అన్నీ ఇబ్బంది పడుతున్నాయని నాకు చెప్పడం జరిగింది. అయితే నేను ఆల్రెడీ గతంలో ఒక ఐదు ట్యాంకులు ఇచ్చాను. ఇప్పుడు కూడా మూడు ట్యాంకులు రెడీ చేసాం. అది రేపో ఎల్లుండో అది ఫిక్స్ చేస్తాం. వర్షం వల్ల ఆగింది. అవి అవి తీసుకెళ్ళి అక్కడే ప్లేస్లో పెట్టాం. అలాగే ఎవరికైనా ఇబ్బంది ఉంటే, ఇలాంటివి ఏమైనా ఉంటే అసలు గవర్నమెంట్ చేయాలి, కానీ మేము చేయవలసి వస్తుంది. ఎందుకంటే మా ప్రజలు ఇబ్బంది పడకూడదని మా సొంత నిధులతో ఈరోజు దాదాపు ఒక లక్ష రూపాయలు పెట్టి మా వాటర్ ట్యాంక్స్ కొనడం జరిగింది. అయితే విషయం ఏంటంటే మన ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే పేరు మర్చిపోయాను, వంశీకృష్ణ గారిని, ఎమ్మె ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారికి ఒకటి కోరుకుంటున్నాం. ఆ బిల్డింగ్లు బాబు కాలనీ, అటేపు జయరాం కాలనీ బిల్డింగ్లు పడిపోయి శిథిల స్థితిలో ఉన్నాయి. వాటికన్నీ మరామతుల గురించి లాస్ట్ టైము నలభై లక్ష నలభై లక్షలు పెట్టాం. ఎనభై లక్షలకి పెయింటింగ్లు పెట్టాం. అది ఫైల్ ఇప్పటికొచ్చి అది క్లియర్ అవ్వలేదు. దయచేసి మీ నిధుల్లో పడి మీ ఏదైతే ఎమ్మెల్యే నిధుల్లో ఉన్నాయో ఆ నిధులతో అవన్నీ రిపేర్ చేసి పెయింటింగ్ వేస్తే వారు సురక్షితంగా ఉంటారు. ఏదైనా జరగలేనిది జరిగిందంటే చాలామంది చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దాని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.